ఈ విగ్రహ ఆవిష్కరణించి మన ఈ ఫంక్షన్ కోసం హైదరాబాద్ నుంచి విచ్చేసిన పృథ్వీరాజ్ గారిని మిమ్మల్ని అందరినీ ఉద్దేశపరిచే ఉద్దేశపరిచే విధంగా మాట్లాడాలని తన ప్రసంగం వినిపించాలని కోరుకుంటున్నాం ఉమ్మడి అనంతపూర్ జిల్లాకు సంబంధించినటువంటి బొగ్గుపట్నం మండలం ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల నుంచి వచ్చిన మా పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మా బలిద సోదరి సోదరి మనులు బలిజ కుటుంబీకులందరూ గర్వపడే విధంగా ఈ రోజు ఇక్కడికి వచ్చారంటే మనం వెనకాల ఉండి నడిపిస్తున్న నాయకుడు శ్రీకృష్ణ దేవరాయ బలిజ సోదరులు ఐక్యంగా ఉంటే రాష్ట్రంలో ఎన్నో అద్భుతాలు మనం సృష్టించవచ్చు బలిజ సోదరులు తలుచుకుంటే ఎన్నో అద్భుతాలు వస్తాయి బలిజ సోదరులకి ఒక దేవుళ్ళంటి వ్యక్తి ఎవరున్నారంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనల్ని పరిపాలించిన వ్యక్తి శ్రీకృష్ణ దేవరాయలు గారు శ్రీకృష్ణ దేవరాయలు గారు ఆశీస్సులతో మన బలిజ సోదరులు ఎంతో మంది అభివృద్ధి చెందారు బలిజ కులం అని చెప్పుకోవటానికి ఇంతకే గర్వపడుతున్నాం నేను ఎక్కడో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో నేను అక్కడ పుడితే మా పెద్దమ్మగారు శ్రీకాళహస్తులు అక్కడంతా కాపులు అంటారు ఇక్కడ బలిజులు అంటారు బలిజ బలిజ సోదరులన్నీ సోదరు నేను వింటుంటే అందరూ ఒకటే మనం అందరం కాపులన్నా తెరగలన్నా బలిజలన్నా అందరూ ఒకటే అద్భుతంగా ఈరోజు మహిళలను చూస్తుంటే మా శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఎంతో అద్భుతంగా మహిళా మనులు ఆ రోజుల్లో కూడా పరిపాలించారనే చరిత్ర చెబుతుంది శ్రీకృష్ణదేవరాయలకి సామంత రాజులు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం కానీ ఎప్పుడు సమృద్ధిగా ఎప్పుడు చూసినా ఎక్కడా దేనికి లోటు లేకుండా పరిపాలించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మన శ్రీకృష్ణ దేవరాయలు గారిని మనం సగర్వంగా చెప్పుకోవచ్చు మనం ఎప్పుడు మన కృష్ణదేవరాయలు గారు విగ్రహరీష్ గారు ఉన్నప్పుడు ఏ రోజు కూడా మనం కులం పేరు గురించి మాట్లాడము కుల ప్రసక్తి తీసుకురాము రాజకీయ ప్రసక్తి తీసుకురాము ఇది కంప్లీట్ మన బలిజ సోదరులకు సంబంధించిన కార్యక్రమంగా భావిస్తాం మరి ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా మరి ఏం చెప్తాం మరి మీరు చూస్తూనే ఉన్నారు క్యాస్ట్ గురించి ముందు తీస్తున్నారు బయట ఆ క్యాస్ట్ గురించి ముందు తీస్తున్నారు ఏ రోజు కూడా బలిజ సోదరులు మేము బలితాలని ఎప్పుడు చెప్పరు మనకి ఎందుకు మనం సైలెంట్ గా అని అంటారు సమయం వచ్చినప్పుడు సమయం వచ్చినప్పుడు బలిజ సోదరులు ఒక ఎలా ఉంటుందంటే బలజ సోదరుల దెబ్బ ఎలా ఉంటుందంటే అపాలనిపిస్తుంది కాబట్టి బలజ సోదరులకు ఉన్నటువంటి ఐక్యత ఈ రోజున ఇక్కడ చూస్తుంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ మధ్య జరిగిన వన భోజనాల్లో కానీ కాపు సమారాధనలో కానీ ఈ కృష్ణదేవరాయలు గారి విగ్రహ విష్కాసంలో కానీ ఎక్కడ చూసినా ఒక ఉప్పిన ముందు ఒక తుఫాను వచ్చే ముందు ప్రశాంతత ఎలా ఉంటుందో ఆ రకంగా సైలెంట్గా నిబద్ధతగా ఉంటున్నారు మా తీర్పు అనేది బలిజే సోదరుల జబ్బు అనేది మేము చూపిస్తాం చెప్తున్నారు కాబట్టి ఇక్కడికి రావటం నిజంగా చాలా గొప్ప దృష్టం ఇక్కడికి రావటం మిమ్మల్ని అందరినీ కలవటం చాలా గొప్పగా భావిస్తున్నాం నేను ఇక్కడ రావటం చూడటం ఇప్పుడు చిన్నప్పుడు ఒక ఆరు సంవత్సరాలప్పుడు మా అమ్మగారితో పాటు ఇక్కడికి వచ్చాం అప్పుడు సత్యసాయి బాబా గారు ఉన్నారు వారిని చూసి అదృష్టం కలిసింది వారు లేని పుటపర్తిని చూస్తే నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇటువంటి ప్రశాంతంగా ఉన్న పుటపర్తలు చక్కగా ఉండాలి ప్రజలను పరిపాలించాలి ఏ పార్టీలైనా ఎవరైనా సరే అహంకారం ఎప్పుడు పనికిరాదమ్మా అహంకారం కొన్ని రోజులేముకోలేదు అహంకారానికి చర్మగీతం వస్తున్నాడు ఈ చరిత్ర కృష్ణదేవ